Hi everyone, welcome back to Neetha Setty. అందరూ టిఫిన్ చేశారా? ఈరోజు నా టిఫిన్ వచ్చి సాంబార్ ఇడ్లీ. ఈ సాంబార్ ఇడ్లీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే, మా ఊర్లో ఒక హోటల్ ఉంటుంది, పద్మనాభ హోటల్ అని. ఆ హోటల్లో సాంబార్ అయితే అద్దరిపోయిద్ది అనమాట. ఇడ్లీ అయితే నేనే చేశాను, బట్ సాంబార్ మాత్రం పక్కన తెప్పించాను, బయట తెప్పించాను. ఈ సాంబార్ ఇడ్లీ కోసం అసలు అక్కడ ఎంతమంది క్యూ కట్టుంటారో తెలుసా? అసలు చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్ స్పెషలే. అది నా చిన్నప్పటి నుంచి ఉన్న హోటలు. ఆ హోటల్లో అప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో సేమ్ ఇప్పటికీ కూడా అంతమంది అంత రద్దీగానే తిరుగుతూనే ఉంటుందన్నమాట. సాంబార్ ఇడ్లీ అంటే మా ఊరు వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా పద్మనాభ హోటల్లో సాంబార్ ఇడ్లీ అయితే ట్రై చేయండి, ఆసమ్గా ఉంటుంది. మీరు ఎక్కడా చూసి ఉండరు. అంటే నేను కూడా చాలా చోట్ల సాంబార్ ఇడ్లీ అయితే తిన్నాను, బట్ అక్కడ సాంబార్ ఇడ్లీ మాత్రం టేస్ట్ వేరే. చెన్నై సాంబార్తో అయితే పోల్చట్లేదు నేను, మా ఊరు సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. మా ఊరు సాంబార్లకి తిరిగే లేదండి, చాలా అంటే చాలా సూపర్. జనరల్గా సాంబార్ ఇడ్లీ అందరికీ చాలా ఇష్టం కదా. నాకు మామూలు ఇడ్లీ కన్నా కూడా సాంబార్ ఇడ్లీ ఇష్టం. అది ఆ సాంబార్ని కూడా నేను పద్మనాభ హోటల్లో అయితే తెప్పించింది అయితే ఇష్టం. మనం చేసిన అంత టేస్ట్ రాదు ఈ సాంబార్కి, బట్ వాళ్ళు చేస్తే మాత్రం భలే టేస్టీ ఉంటుంది. నోట్లోకి జారిపోతా జారిపోతా ఉంది, చాలా బాగుంది. అక్కడైతే ఇంకా ఎక్కువ సాంబార్ ఇస్తారు, బట్ ఇక్కడైతే కొంచెమే పంపిస్తారు ఇక్కడికైతే ఇంటికైతే పార్సిల్. ఇడ్లీ సాంబార్ అంతా పీల్చేసింది, మళ్ళీ పోసుకుంటున్నాను సాంబారు. సాంబార్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇడ్లీ పీల్చేసుకుంది, పోసిందంతా ఇడ్లీ పీల్చేసుకుంది. చూడండి ఎంత ఇలా ఇడ్లీ మునిగినట్టు ఉండాలి.
ఇడ్లీ ఇలా మునిగి తింటే సూపర్. రెండు ఇడ్లీలే వేసాను, బట్ చాలా వచ్చింది. ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది నేను టిఫిన్ చేస్తున్నప్పుడు. ఇంత లేట్గా తింటున్నాను కాబట్టి నాకు లంచ్ అంత ఎర్లీగా తినాలనిపించదు, ఆకలి అవ్వదన్నమాట. మీరంతా ఏం టిఫిన్ చేశారు నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Neetha Setty. వారంలో ఒకసారైనా సాంబార్ ఇడ్లీ ట్రై చేయండి, సూపర్, చాలా అంటే చాలా బాగుంది. Thank you, bye.